శ్రీ బుద్ధారెడ్డి గారు. బుద్ధారెడ్డి గారు అంటే మా కూటమి వైపు నుంచి నాయకుడు అండి, మా కూటమి నాయకుడు సార్, నేను చెప్తున్నాను. కూటమికి సంబంధించిన నాయకుడు మా నాయకుడు మీనాక్షి నాయుడు గారి భుజం, కుడి భుజాలే ఉంటాయి ఇక్కడ అంతా కాంట్రాక్టర్లు, అది విచిత్రం. కుడి భుజం ఆయన. ఆయన ఒక మార్కెట్ కిస్తు బాకీ సుమారుగా 26,10,000 రూపాయలు సార్. సార్ ఇది ఎప్పుడు సార్? 2019 సార్. ఇప్పుడు ఎంత సార్? 2024 సార్. 5 ఏళ్ళు బుద్ధారెడ్డి గారిని మీ కౌన్సిలర్లు అందరూ రోజు చూస్తారా చూడరా? ఊర్లో ఎక్కడ పోయినా కనబడతాడు ఆయన. ప్రముఖుడు చలామణి అవుతున్నాడు ఆయన. నిన్ననే గొడవలో మా మున్సిపాలిటీకి ఇప్పుడు మళ్ళీ ఒక కారు కూడా పెట్టినాడు కమిషనర్ గారికి. ఆయన్ని ఇప్పటిదాకా ఆ 26 లక్షల రూపాయలు వసూలు చేయలేకపోయినారు. ఈడే తిరుగుతా ఉంటాడు, ప్రముఖ నాయకుడిగా చాలా అవుతున్న మనిషి. అయినా మీరందరూ ఊరుకుంటారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ రోజు దాన్ని ప్రశ్నించలే కౌన్సిల్లో. నెంబర్ 2 శ్రీనివాస చౌదరి గారు, ఆయన కూడా మా నాయకుడే సార్, మా మీనాక్షి నాయుడు గారి ఎడం భుజం సార్. ఆయన కూడా 13,28,000 రూపాయలు 2020లో ఆయన కట్టలేదు సార్. ఆయన కూడా నిన్న గొడవ జరిగినప్పుడు కూడా మా లీడర్ బుద్ధారెడ్డి గారు, మా లీడరు శ్రీనివాస్ చౌదరి గారు ఇద్దరు కూడా ఇక్కడ ధర్నా చేశారు సార్. వాళ్ళ హక్కుల గురించి మాట్లాడినారు సార్, వాళ్ళు బల్లలు కొట్టినారు సార్. పెద్ద ఎత్తున ప్రచారం సార్. 2-3 రోజుల నుంచి వాళ్ళు ఇక్కడే తిరుగుతా ఉన్నారు సార్. మీకు అందరికీ కనపడతారు సార్, మీకు అందరికీ స్నేహితులు సార్, ఎక్కడ పోయినా ఉంటారు. ఆయన్ని కూడా మీరు డబ్బులు వసూలు చేయలేకపోయినారు. రేపు ఇదే కాంట్రాక్టర్, మున్సిపాలిటీ కాంప్లెక్స్ సంబంధించిన కాంట్రాక్టర్ మొత్తం డబ్బుల్ని ఎగ్గొట్టి పోతాడు. మీరేం చేస్తారు సార్? ఒకనే పూర్తి.
నేను ఇప్పుడు కూర్చున్నప్పుడు పెద్ద డ్రామా మీరంతా లైవ్లో కూడా చూశారు సార్. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, కాంట్రాక్టర్లంతా వచ్చి నిలదీసి తలుపులేసి మమ్మల్ని, దాన్ని పెడతారా లేదా, మీరు పాస్ చేస్తారా లేదా అంటే మేము పెడతామన్నాం, మాదేం పోయిందండి పెడతామని బెదిరించి భయపెట్టి నా భయభ్రాంతులు చేసి మమ్మల్ని కామెంట్లు చేస్తే మీరు ఏం క్వశ్చన్ లేకుండా సంతోషంగా దాన్ని ఆమోదించారు. అబ్బాబాబా, మీ గొప్పతనానికి మెచ్చుకోవాలి అది తప్పనిసరిగా. ఎందుకంటే ఇంతకు మించి అంతెందుకు అక్కను అడుగుతా ఉన్నా సూటిగా, అక్క నువ్వు ఆలోచన చేయక్క, నువ్వు కూటమిలో ఉన్నావు, కూటమి కౌన్సిలర్వి, ఈ కాంప్లెక్స్ని పెట్టమంటావా లేదా చెప్పాలి నువ్వు. ఇన్ని కంప్లైంట్లు ఉన్నటువంటి కాంప్లెక్స్, ఇన్ని కంప్లైంట్లు ఉన్నటువంటి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి, దీన్ని పెట్టమంటావా లేదా నువ్వు కూడా సమాధానం చెప్పాలా. నువ్వు కూడా ప్రశాంతంగా కూర్చున్నావు.
నువ్వు అబ్జెక్షన్ చెప్తున్నావా లేదా చెప్పాలా? అబ్జెక్షన్ చెబితే నువ్వు కూటమి వైపు నిలబడినట్టు, లేదంటే 60-40లో భాగమైనట్టు. ఒకసారి ఆలోచన చేయాలక్క వీటన్నిటినీ కూడా మనము ప్రజల కోసం. ఇప్పుడు కౌన్సిలర్లందరూ కూడా, ఇప్పుడు నేను అరగంట బాలాజీ అన్న చెప్తా ఉంటే కళ్ళు అప్పగించి చూసినా నేను. ఇన్ని బ్రహ్మాండమైన ఆలోచనలు చేస్తా ఉన్నాడు కదా, ఇంత మంచి ఆలోచన విధానం ఉంది కదా, ఇవన్నీ కూడా నేను కూడా రాసుకున్నా, కమిషనర్ గారు కూడా రాసుకున్నారు. 100కు 100% ఆయన చెప్పినవన్నీ కూడా ఈ ఊరికి ఉపయోగపడేవి. నేను చేస్తాము, నా భావాలను ఎక్స్ప్రెస్ చేసే అవకాశం ఇవ్వద్దు అంటున్నాడు.
సార్ ఇప్పుడు సార్ మీ భావనలు చెప్పినారు సార్, ఇది అంశం పైన ఒక నిమిషం sir.
నాది ఇంకా పూర్తి కాలేదు కదా, నా భావాల్ని చెప్పే అవకాశం ఇవ్వకుండా నాకు అడ్డు తగులుతా ఉన్నారు.
Sir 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 నేను ఏమంటున్నాను సార్ అంటే సార్, నేను ఏమంటున్నాను సార్, సార్ ఏమంటున్నాను సార్, ఈ అంశం మీద కాంట్రాక్ట్ ఈ విధంగా ఉండాలని మీరు చెప్పినారు సార్, దానికి వివరణ ఇవ్వాలి కదా సార్ మేము.
నన్ను పూర్తి చేయాలి, నేను ఆ కాంప్లెక్స్ గురించి పూర్తి చేయాలి.
పూర్తి చేయండి సార్. ఓకే ఓకే ఉంటాం సార్, కానీ మళ్ళీ అన్న క్యాంటీన్కి వెళ్తారు సార్.
పూర్తి చేసిన తర్వాత, ఎందుకంటే నా భావాలు చెప్పకుండా నన్ను ఇలాగా అంటే నేను మాట్లాడేసి మీరు క్రాస్ టాక్ చేస్తా ఉండడం కూడా కరెక్ట్ కాదు కదా.
సార్ అన్న క్యాంటీన్ ఇప్పుడు సార్ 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 ఇప్పుడు మీరు ఎమ్మెల్యే గారు ఉండి మీ అధికారులు ఉండి మా గొంతును మీరు ఒత్తుతున్నారు సార్ ఇక్కడ మా సమావేశంలో. ఇప్పుడు మీ అసెంబ్లీలోనా మళ్ళీ మాట్లాడతారా సార్? అసెంబ్లీలో మళ్ళీ మీకు ఇంకా వివరణ మీరు ఇస్తారా సార్? ఇప్పుడు ఈ కౌన్సిల్ సమావేశం మాది సార్, మీరు గౌరవంగా వస్తే గౌరవంగా సలహాలు ఇవ్వచ్చు, చెప్పొచ్చు, అభిప్రాయం చర్చ మీద మాట్లాడుకుంటారు సార్.
వైస్ చైర్మన్ గారు,
సార్ దయచేసి మీరు మా గొంతును ఒత్తద్దండి సార్, మా గొంతును ఆపవద్దండి సార్. ఎమ్మెల్యే గారు అధికారం ఉందని మీరు చేయొచ్చు, మా గొంతును ఆపొచ్చు, కానీ చట్టాన్ని ఆపలేము కదా సార్. చట్టాన్ని మీరు ఉంచలేరు కదా సార్. దయచేసి ఆలోచించండి సార్.
వైస్ చైర్మన్ గారు,
ఎమ్మెల్యే గారు మీరే దయచేసి ఆలోచించండి సార్.
మీరు
మీ సబ్జెక్ట్ మీద మాట్లాడతాం సార్, సబ్జెక్ట్ పరంగా ఉంటాం సార్. తప్పుంటే మేమే తప్పుంటే మీరే ఒప్పుకుని సమావేశాలకు పోతాం, కానీ సబ్జెక్ట్ ఎవరు సార్. దయచేసి మీకు మొక్క చెప్తాను అంతే సార్.
వైస్ చైర్మన్ గారు నన్ను మాట్లాడనీయకుండా మీద పడతా ఉన్నాడు, ఇది కరెక్ట్ కాదు. ఎంతసేపు నన్ను వాదించాలని ప్రయత్నం చేసి నా మాట బయటికి రాకుండా క్రాస్ టాక్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
సార్, దయచేసి ఎమ్మెల్యే గారిని ఇంటరప్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దండి. మా వైస్ చైర్మన్ గారు చెప్తా ఉండేది ఏంటంటే సార్.